ఎస్సీ ఎస్టీ వర్గీకరణపైన సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇచ్చిందని కర్నూలు జిల్లా ఆలూరు కోర్టు అడ్వకేట్ ఏజీపీ అన్నారు. ఇక ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అవసరమైనవి గుర్తించి అత్యున్నత న్యాయస్థానం తీర్పు ఇవ్వటం హర్షించదగ్గ విషయమని తెలిపారు. ఈ వర్గీకరణతో అన్ని కులాలకు కూడా రిజర్వేషన్ ఫలాలు అందుతాయని ఆలూరు కోర్టు ఏజీపీ వివరించారు.
సుప్రీంకోర్టు ఒక సంచలనమైన తీర్పు వెలువరించింది. ఎస్సీ ఎస్టీ ఎస్టీలకు సంబంధించి ఎస్సీ ఎస్టీలకు సంబంధించి సబ్ క్లాస్ చేయాల్సిన అవసరం ఉందని దాని మీద గౌరవమైన గౌరవమైనటువంటి మన సుప్రీంకోర్టు విశేషమైన అధికారాలు ఉపయోగించి దాన్ని విస్తృతపరుస్తూ దేశంలో ఉన్నటువంటి ఈ అణగారు వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీలకి అందరికీ దోహదపడే విధంగా ఈ తీర్మానం మనకు జరగడం చాలా ఆశ్చర్యదగ్గ విషయం. మన దేశంలో అనేక మతాలు, కులాలకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో అనేక విషయాలు రిజర్వేషన్ పొందుపరిచారు. దానిలో అనేక కులాలు, ఉపకులాలు ఉన్నాయి. కేవలం కొన్ని కులాలకి మనకు న్యాయం జరుగుతుందనే భావన మనకు మనకు ఉండిపోయింది. దానికి అనేక పోరా పోరాటాలు, అనేక విధ మేధావర్గము ఎప్పటి నుంచో దీన్ని సబ్ క్లాస్ చేయాలని కోరుతుండేవారు. దానికి విస్తృతమైన ధర్మాసనం ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో విచారించి బాబు రాబో తరాలకు మనకు మనకు ఉన్నటువంటి అణగారు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అన్ని విధాలుగా అయ్యే విధంగా మనకు దోహదపడే విధంగా ఎస్సీ, ఎస్టీలు ఇచ్చినారు.